సైదాపురాన్ని nellore జిల్లాలోనే, సైదాపురాన్ని nellore జిల్లా.
nellore జిల్లాలో ఎలాగైతే ఉందో అలానే ఉంచాలని ఈ యొక్క సైదాపురం మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడం చాలా దౌర్భాగ్యం. అదేవిధంగా ఈ యొక్క సైదాపురం మండలంలో ఉన్నటువంటి ప్రజలు కనీసం ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసు తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అలాంటిది మీరు ఎక్కువ వేసి తిరుపతి జిల్లాలో కలపడం చాలా దౌర్భాగ్యంగా మేము అనుకుంటున్నాము. ఇది మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది. ఈ యొక్క నిరసన అనేటివి ఈ రోజుతో కాదు, ఈ యొక్క నిరసన దీక్షలు అనేటివి ఖచ్చితంగా nellore జిల్లాలో కొనసాగేంత వరకు జరుగుతూనే ఉంటాయి. లేకుంటే ఈ యొక్క సైదాపురం మండలాన్ని గూడూరు జిల్లా అయినా కలపాలని చెప్పనేసి కోరుకుంటూ ఈ యొక్క
తిరుపతి జిల్లాలో కలపడం అంటే అది చాలా దూరంతో కూడుకున్న విషయం. అదేవిధంగా ప్రజలు ఏంటంటే అంత దూరం పోయి రావడం కూడా కష్టం. మనకు nellore ఇక్కడ నుండి ఒక 50 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే ఉంది. కానీ మనం తిరుపతి అని అనుకుంటే దాదాపుగా ఒక 140 కిలోమీటర్ల దాకా ఉండొచ్చు. కాబట్టి మనకి ఈ సైదాపురం మండలాన్ని nellore జిల్లాలోనే ఉంచాలని ఈ సైదాపురం మండలంలో ఉన్న ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అదేవిధంగా ఉద్యోగస్తులు కావచ్చు, మొత్తం అందరూ కూడా ఆ ప్రజల అభిప్రాయాన్ని గౌరవించి గవర్నమెంట్ అలాంటి నిర్ణయం తీసుకోవాలని కూడా జేఏసీ తరఫున మేము కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మన జేఏసీ.
జిల్లాల పునర్విభజనలో భాగంగా మనకు దాదాపుగా 4 రెవెన్యూ డివిజన్లు మరియు 38 మండలాలతో కూడినటువంటి nellore జిల్లాని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇందులో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ 4 రెవెన్యూ డివిజన్లో ఉన్నటువంటి
సైదాపురం బంద్కు పిలుపునివ్వడం, ఆ పిలుపుకి స్పందించినటువంటి దుకాణదారులు, సైదాపురం ప్రజలు స్వచ్ఛందంగా తమ మద్దతును తెలియజేసి ఉదయం నుంచే కొన్ని షాపుల వాళ్ళు పూర్తిగా బంద్ చేశారు. అలాగే మరికొన్ని షాపులు తర్వాత బంద్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, విభజన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత జిల్లాల పునర్విభజన అనేది గత ప్రభుత్వంలోనూ జరిగింది, ఈ ప్రభుత్వంలోనూ జరిగింది. ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి విభజనలు ఏ ఒక్కరిని సంప్రదించకుండా, ప్రజాభిప్రాయాన్ని తీసుకోకుండా కేవలం మంత్రుల కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం సైదాపురం మండలాన్ని మరియు రాపూరు, కలువాయి మండలాల్ని ఈసారి తిరుపతి జిల్లాలో కలుపుతూ నిర్ణయం తీసుకొని తిరుపతి జిల్లాగా ప్రకటించారు. అలాగే మనం ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించడానికి చాలా కారణాలున్నాయి. ప్రతి ఒక్కరూ దీనికి ప్రభావితానికి గురయ్యే వాళ్ళే. ఈ నిర్ణయానికి ఒక అశాస్త్రీయమైనటువంటి విభజన జరగడం చాలా కష్ట నష్టాలకి భవిష్యత్.
తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి సైదాపురం, రాపూరు, కలవాయి ఉన్న ప్రజల్ని తీవ్రమైన ఇబ్బందులకు తీసుకొచ్చే పరిస్థితి వాళ్ళు తీసుకొస్తా ఉంది. ముఖ్యంగా సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాని కొనసాగాలని చెప్పని డిమాండ్ చేస్తూ 4 రోజులుగా నిరవధిక దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గూడూరికి వచ్చి అక్కడ ఉన్నటువంటి మహిళలకు ముఖాముఖ సమావేశంలో హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక హామీ ఇచ్చి ఆ హామీని ఇవాళ అమలు చేయకుండా అదృత శక్తులు బడా కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా ఇవాళ జిల్లా పునర్విభజన చేయడం అనేది ఈ ప్రజల యొక్క మీరు చేస్తున్నటువంటి తీవ్రమైన అన్యాయంగా ఇవాళ జేఏసీగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా సరే వెంటనే ప్రభుత్వం స్పందించాలి. ఇక్కడ ఉన్నటువంటి సైదాపురం మండలంలో ఉన్న ప్రజలు దాదాపుగా 50 గ్రామాల ప్రజలు మొత్తం కూడా సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలని కొనసాగించాలని చెప్పని ఇవాళ వాళ్ళు ఆకాంక్షిస్తూ వాళ్ళు దానికి వాళ్ళ అభిప్రాయంగా ఇవాళ భావిస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ సైదాపురం పట్టణ ప్రజలు మొత్తం కూడా ఈ నిరసన దీక్షకు సంఘీభావం తెలపడమే కాకుండా బంధుకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారంటే దీన్ని మొత్తం కూడా ప్రభుత్వం ఈ బంద్తో మొత్తం ప్రభుత్వానికి కనువింపు జరిగి ఇక్కడ ఉన్న సైదాపురం మండలాన్ని నెల్లూరు జిల్లాలో కొనసాగాలి, లేదా గూడూరులో కలిపి గూడూరుని జిల్లా చేయాలని చెప్పని ఇవాళ జేఏసీ పక్షాన ఇవాళ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ర్యాలీకి ఇలా ఎందుకు చేయాల్సి వస్తుంది ఈ సైదాపురం మండలం అంటే, ఈ వచ్చిన కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో ఆ విభజన అనేది మానుకోవాలని మా సైదాపురంలో ఉన్నటువంటి మండలంలో ఉన్న ప్రతి ఒక్కరూ, దుకాణం ఎవరైనా సరే, టీచర్లు కావచ్చు, అన్ని సంఘాలు, అన్ని మతాలు దీనికి వచ్చి నిరసన ర్యాలీ చేసి nellore జిల్లాలో ఉన్నటువంటి మా సైదాపురం మండలాన్ని తీసుకెళ్లి తిరుపతి జిల్లా కలపడం అనేది విరమించుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతూ, అలా చేయని పక్షాన గూడూరుని జిల్లా చేసి చేయాలని కోరుకుంటున్నాం.
మంది ఉన్నారు. అయితే మన ప్రజా సంఘాలు, అట్లాగే ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు మున్ముందుగా కోరుకునేది ఒకటే, ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ సైదాపురం మండలం వాళ్ళు, మిగతా గూడూరు, రాపూర్, కలువాయి వాళ్ళు కూడా సంక్రాంతి పండుగ మంచిగా జరుపుకోవాలంటే కూటమి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జనాల ఆకాంక్ష సైదాపురం మండలం nellore జిల్లాలోనే విలీనం అవ్వాలి అని చెప్పి కోరుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఇది మా యొక్క రిక్వెస్ట్ లేకపోతే బాధ్యత కాదు, ఇది మా డిమాండ్ కూడా కాదు. మేము అంటు పెట్టుకొని పోయి ఉన్నాం. ఎందుకంటే ఒక మానవుడి నుంచి ఒక చెయ్యిని, మొండాన్ని, కాలుని తీసేస్తే అతను జీవించుండగలడా అనేది ఎంత దారుణమైన పరిస్థితో, ఈ యొక్క సైదాపురం మండలాన్ని కూడా మారుమూల ప్రాంతంగా మార్చేసి తిరుపతి జిల్లాలో కలిపితే అదే ఘోరంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. ఈరోజు జనాలందరూ కూడా ఒకటే కోరుకోవాలి, మన గ్రామాల్ని మనం కాపాడుకోవాలి, మన అడవుల్ని కాపాడుకోవాలి, మన సంస్కృతిని కాపాడుకోవాలి, మన ఐక్యతని కాపాడుకోవాలి. ఈరోజు భగవంతుడు వర్షం కురిపించకపోతే యజ్ఞం చేసి పూజలు చేసి రిక్వెస్ట్ చేస్తాం, వర్షం ఇస్తాడు. అదే సీఎంలు, పిఎంలు ఇట్లాంటి నినాదాలు.